ఈరోజు మనం అనకాపల్లి జిల్లా కోటపాడు వాడాడ గ్రామంలోని పెసలు ఏదైతే సమ్మర్లో వేస్తారో దాంట్లోని ప్రకృతి వ్యవసాయ సిబ్బంది రైతులకి మోటివేట్ చేసి ఈ పలు పంటల విధానానికి తీసుకురావడం జరిగింది. ముఖ్యంగా ఇది వర్షాధారంగా వీళ్ళు పెసలు వేసే పంట ఏప్రిల్ చివరిలో వేస్తుంటారు. అండ్ ఏదైతే ప్రకృతి వ్యవసాయంలో 365 రోజులు భూమి కప్పి ఉంచాలనే సిద్ధాంతం ఉందో దానికి అనుగుణంగా ఈ పెసర పంటల్లోని పలు పంటలు వేసి ఏ విధంగా తీసుకెళ్తున్నారు అనేది ఇక్కడ స్థానికంగా పనిచేస్తున్న ఎన్ఎఫ్ఏ మన నాగమణి గారు ద్వారా తెలుసుకుందాం.
నమస్తే సార్, నా పేరు నాగమణి. మాది చోడవరం డివిజన్, కేకోటపాడు మండలం, వారాడ యూనిట్, వారాడ గ్రామంలో సార్. నేను ఎన్ఎఫ్ఏగా పనిచేస్తున్నాను సార్. ఇక్కడ బ్లాక్ కాంపాక్ట్ బ్లాక్ 18 ఎకరాలు 52 మంది రైతులు ఉన్నారు సార్. ఇక్కడ వచ్చేసి వాళ్ళకి అలవాటు గతంలో పెసలు ఒకటే క్రాప్ వేసుకునేవారు సార్. ఆ వేసుకునే క్రాప్లోని మనము దీన్ని మహిళా సంఘాల ద్వారాగా అవగాహన కల్పిస్తూ రైతులకి పెసలతో పాటు అదనంగా ఇంకొక 11 రకాలు కలిపి వాళ్ళకి వేయించడం జరిగింది సార్. ఇప్పుడు ప్రధాన పంట పెసలు సార్. ఇది PMDS వేసినప్పుడు ఒక పశువులు పోసేసుకొని కలిగి ఉండేవి కాకుండా రైతుకి ఆదాయం వచ్చే మార్గంలో పంట తీసుకునే విధంగా ఇక్కడ వాళ్ళకి అవగాహన కల్పించి వేయించడం జరిగింది సార్. పెసలు ఉన్నాయి సార్. పెసల తర్వాత ఆకుకూర, గోంగూర ఉంది సార్, తోటకూర ఉంది. ఆ రెండు తీసుకోవడం జరుగుతుంది సార్. వీటితో పాటు గంటులు ఉన్నాయి, కొర్రలు ఉన్నాయి, జనుము ఉంది సార్, బొబ్బర్లు ఉన్నాయి సార్. తర్వాత వచ్చేసి పిల్లి పెసరు ఉంది, తర్వాత ఉలవలు ఉన్నాయి సార్, తర్వాత జొన్నలు ఉన్నాయి సార్. ఇలాగా ఇలాంటి బహుళ పంటలన్నీ వేసి 365 రోజులు కూడా ఈ 18 ఎకరాల భూమిని కూడా పలు పంటలతో తీసుకురావడం జరిగింది సార్. ఇంకొకటి ఏంటంటే ఈ కార్యక్రమం చేసేటప్పుడు ఏంటంటే ఏదైతే ప్యాడీ తీసేసిన తర్వాత ఆర్డిఎస్ వేసామో, ఆర్డిఎస్ ఏప్రిల్ మొదటి వారంలోని ఆర్డిఎస్ క్లోజ్ అయిన తర్వాత ఇది ఏప్రిల్ 21వ తేదీన ఎంబటే మళ్ళీ PMDS వేయడం జరిగింది సార్. ప్రధాన పంట ఈ విధంగా ఉన్నాయి సార్.
పెసల్లోనే ఆదాయం వస్తుంది. అదేవిధంగా ఈ జొన్న ఇలాంటి వాటి నుంచి చొప్ప పశువులకి వేయడానికి అవకాశం ఉంటుంది. అండ్ ఆకుకూరల నుంచి కూడా కొంత ఆదాయం వస్తుంది. ఈ పలు పంటలు ఉండడం వల్ల మీకు కొంత ఈ చీడపీడలు కూడా
తగ్గుతున్నాయి సార్. ఇక్కడ మనకి రైతుకు ఆదాయం వస్తుంది సార్. పశువులకి ఆరోగ్యం కాపాడుకోవడానికి ఈ పంటలు మిగిలిన పంట మిగిలినన్ని కోసి పశువులకి వేసుకుంటున్నాం, పశువుల ఆదాయం ఆరోగ్యంగా ఉంటున్నాయి సార్. ఈ అన్ని రకాల పంటలు వేయడం వల్ల భూమి కూడా ఆరోగ్యంగా ఉంటుంది సార్. ఇంకొకటి ఏంటంటే ఈ 4 సంవత్సరాల నుంచి PMDS తీసుకురావడం వల్ల కలుపు అనేది లేకుండా అరికట్టడం జరుగుతుంది సార్. ఒక రైతుకి ఒక ఎకరానికి ఒక ట్రిప్కి 10 మంది చొప్పున 3 సార్లు కలుపు తీసినట్లయితే 30 మంది పడుతున్నారు సార్. 30 మందికి రోజుకి ఒక్కొక్కరికి 250 రూపాయలు వేసుకున్నా సరే 10,000 దాటిపోతుంది సార్. కానీ ఈ PMDS దీనిలో తీసుకెళ్ళడం వల్ల రైతుకి అనేది ఆ ఖర్చు ఎప్పుడైతే తగ్గుతుందో ఆదాయం అనేది పెరుగుతుంది.
ధన్యవాదాలమ్మా.